2007 సంవత్సరం టీ20 ప్రపంచ కప్ ఆరంభించిన మొదటి సీజన్లోనే మన భారత జట్టు ఫస్ట్ టైటిల్ని గెలిచి సగర్వంగా దేశానికి వస్తే మన భారతీయులు మురిసిపోయారు. ఎంఎస్ ధోని సారథ్యంలోని యంగ్ ఇండియన్ టీం ఎవరు ఊహించని ఆటాడి పాకిస్తాన్పై ఫైనల్లో గెలుస్తుంటే ప్రతి భారతీయ ప్రేక్షకుడు హృదయం ఆనంద బాష్పాలతో నిండిపోయింది. తర్వాత వచ్చిన ఎన్నో అవకాశాలు జారవిడిచి 17 సంవత్సరాల తర్వాత ఈసారి ఎలాగైనా సరే కప్ గెలవాలి అని ఉరకలేస్తున్న ఇండియన్ టీంకు సువర్ణ అవకాశం వచ్చింది. ఈ టీ20 వరల్డ్ కప్లో ఇంతవరకు అపజయమే లేకుండా ఇండియన్ టీం ఫైనల్కు దూసుకొచ్చింది. మరో పక్క తమ దేశ చరిత్రలో ఐసీసీ వరల్డ్ కప్ ఫైనల్ ఆడిన సౌత్ ఆఫ్రికా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ చాకచక్యంగా ఆడుతూ వరుస విజయాలతో ఫైనల్లో ఇండియాతో అమీతుమీకి సిద్ధమైంది. రెండు బలమైన జట్ల మధ్య పోరు ఖచ్చితంగా ప్రతి క్రికెట్ అభిమానిని టెన్షన్ పెడుతుందనడంలో సందేహమే లేదు. సౌత్ ఆఫ్రికా మాత్రం ఎన్నో లోపాలతో సతమతమవుతూనే ఉంది. స్పిన్ విభాగంలో ఆడటం ప్రొటీస్ జట్టు చాలా బలహీనంగా ఉంది. వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉన్న భారతీయ జట్టును ఎదుర్కోవడం సౌత్ ఆఫ్రికాకు సవాలే. బ్యాటింగ్లో డీకాక్ తప్ప మిగతా బ్యాటర్స్ ఎవరూ కూడా భారీ స్కోర్లు చేసిన దాఖలాలు లేవు. అసలే పదునైన బౌలింగ్ ఉన్న భారత జట్టు ముందు ఎలా ఆడతారో చూడాలి. ఈ టోర్నీలో సౌత్ ఆఫ్రికా చాలాసార్లు మ్యాచ్ను చివరి వరకు తెచ్చుకుని టెన్షన్తో ఆడటం చూశాము. లీగ్ స్టేజ్లో నేపాల్ లాంటి చిన్న జట్టుపై ఒక్క పరుగు తేడాతో గెలిచిందంటే వారి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. మార్క్రమ్, క్లాసన్ లాంటి ప్లేయర్స్ టెన్షన్తో ఆడుతున్నట్లు కనిపిస్తున్నారు. ప్రొటీస్ బౌలర్స్ బౌలింగ్లో వికెట్స్ తీసినప్పటికీ రన్స్ ధారాళంగా ఇచ్చేయడం వారికి పెద్ద ప్రమాదమే. ఫస్ట్ ఐసీసీ ఫైనల్ కావడం వల్ల సౌత్ ఆఫ్రికా ఖచ్చితంగా ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. సౌత్ ఆఫ్రికా బలాలు చూసినట్లయితే కగిసో రబడా, నోకియా, షంషీ లాంటి మంచి బౌలర్స్ ఉండటం అతిపెద్ద బలం. ముఖ్యంగా రబడాతో ఇండియన్ బ్యాటర్స్ తెలివిగా ఆడాలి. సూపర్ 8 వరకు బలమైన టీమ్స్తో ఆడి గెలవడం వారి కాన్ఫిడెన్స్ని పెంచింది. అన్నిటికంటే మించి సెమీఫైనల్ గండాన్ని తప్పించుకుని ఆఫ్ఘనిస్తాన్పై అద్భుత విజయంతో ఫైనల్కు చేరింది. మ్యాచ్ చేజారుతున్న ప్రతిసారి అందరూ తలో చేయి వేసి సౌత్ ఆఫ్రికాను కాపాడుతూ వస్తున్నారు. ఈ వీడియోను లైక్ చేసి Sports Zone Arudra ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము. ఇండియన్ టీం బలాలు చూస్తే రోహిత్ శర్మ సెన్సేషనల్ హిట్టింగ్. రోహిత్ మరోసారి చెలరేగి ఆడితే కప్ ఖచ్చితంగా భారత్ సొంతమవుతుంది. మిడిల్ ఆర్డర్లో సూర్యకుమార్ యాదవ్ మరియు హార్దిక్ పాండ్యా ఫియర్లెస్ క్రికెట్ ఆడుతుండటం ప్రొటీస్ బౌలర్స్కు భారీ ప్రమాదం పొంచి ఉంది. ఎక్కువ మంది ఆల్రౌండర్స్ ఉండటం భారత జట్టుకు కొండంత బలం. బుమ్రా లాంటి మ్యాచ్ విన్నర్ కావాల్సిన ప్రతిసారి వికెట్స్ తీస్తూ భారత బౌలింగ్కు వెన్నెముకగా మారాడు. సౌత్ ఆఫ్రికా కంటే భారత జట్టులో వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉండటం, సౌత్ ఆఫ్రికాకు స్పిన్ బలహీనత ఉండటం మ్యాచ్ ఫలితంపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇండియా బలహీనతలు పెద్దగా ఏమీ లేవు. ఒక్క కోహ్లీ ఫామ్లో లేకపోవడం కొంచెం ఇబ్బందికరమే. అలాగే భారత జట్టు ఫైనల్స్ ఆడుతున్న ఒత్తిడిని ఖచ్చితంగా తట్టుకోగలగాలి. సౌత్ ఆఫ్రికా కంటే పటిష్టంగా కనిపిస్తున్న ఇండియా ప్రొటీస్ పేసర్ను జాగ్రత్తగా ఆడగలిగితే టీ20 ప్రపంచ కప్ భారత సొంతమవుతుంది.